సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ 5న గొప్ప ప్రారంభం.
మీ జేబులో ఉన్న ఫోన్ మీదే, కానీ మీ ఆధార్ కార్డు మీద మీకు తెలియకుండానే వేరొకరు సిమ్ములు వాడుతుంటే వాళ్ళు చేసే నేరాలకు రేపు పోలీసులు మీ ఇంటికొచ్చి సంకెళ్ళు వేస్తే పరిస్థితి ఏంటి? ఇది సినిమా సీన్ ఏం కాదు, ఇప్పుడు జరుగుతున్న రియాలిటీ. మీ పేరు మీద ఉన్న దొంగ సిమ్ములేంటో తెలుసుకోవాలన్నా, పోయిన ఫోన్ని చెత్తబుట్టలో వేసినట్టు బ్లాక్ చేయాలన్నా కేంద్రం ఇచ్చిన ఈ ఒక్క అస్త్రం చాలు. అదే సంచార్ సాథి. ఫోన్ పోయినా కూడా సంచార్ సాథి. అది ఎలానో ఈ వీడియోలో చూద్దాం, చివరి వరకు చూడండి. చేతిలో స్మార్ట్ ఫోన్ లేందే రోజు గడవని పరిస్థితి మనది. మరి అలాంటి ఫోన్ పొరపాటున ఎక్కడైనా పోయినా, ఎవరైనా కొట్టేసినా మన పరిస్థితి ఏంటి? ఫోన్ పోయిందన్న బాధ కంటే కూడా అందులో ఉండే పర్సనల్ డేటా, బ్యాంకింగ్ వివరాలు దొంగల పాలవుతున్నాయన్న భయమే ఎక్కువగా ఉంటుంది కదా. అలాగే మీకు తెలియకుండానే మీ ఆధార్ కార్డు మీద వేరే వాళ్ళు సిమ్ములు వాడుతుంటే రేపు ఏదైనా క్రైమ్ జరిగితే పోలీసులు మీ ఇంటికి వస్తారు. మరి ఈ సమస్యలకు పరిష్కారం లేదా? ఉంది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన సంచార్ సాథి పోర్టల్ మనకు రక్షణ కవచంలా నిలుస్తుంది. దీన్ని ఎలా వాడాలో ఇప్పుడు వివరంగా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. మీ ఫోన్ పోయిన వెంటనే మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే, మొదటి పని దగ్గరలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం లేదా ఆన్లైన్లో ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం. ఆ తర్వాత మీ సర్వీస్ ప్రొవైడర్ దగ్గరికి వెళ్ళి అదే నెంబర్తో డూప్లికేట్ సిమ్ తీసుకోవాలన్నమాట. ఈ రెండు పనులు అయ్యాక గూగుల్లో sancharsaathi.gov.in అని టైప్ చేసి వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ బ్లాక్ your last లేదా స్టోలెన్ మొబైల్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. అక్కడ మీ మొబైల్ నెంబర్, ఫోన్ IMEI నెంబర్లు, బ్రాండ్ వివరాలు ఎంటర్ చేయాలి. ఆ తర్వాత పోలీస్ కంప్లైంట్ కాపీని అప్లోడ్ చేసి మీ కొత్త డూప్లికేట్ సిమ్ నెంబర్ ఇస్తే దానికి OTP వస్తుంది. అది ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే చాలు, 24 అవర్స్లో మీ ఫోన్ పూర్తిగా బ్లాక్ అయిపోతుంది. ఇక దొంగలు అందులో వేరే సిమ్ వేసినా కూడా అది పనిచేయదన్నమాట. ఒకవేళ ఎవరైనా ఆ ఫోన్ ఆన్ చేస్తే వెంటనే పోలీసులకు లొకేషన్ తెలిసిపోతుంది. ఇక రెండోది వచ్చేసి అత్యంత ముఖ్యమైనది. సైబర్ నేరగాళ్లు మీ ఆధార్ నెంబర్తో సిమ్ములు తీసుకుని మోసాలకు పాల్పడుతున్నారు. ఇది చెక్ చేసుకోవడానికి సంచార్ సాథీలో నో your mobile connections అనే ఆప్షన్ ఉంటుంది. దీనిపై క్లిక్ చేసి మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుందన్నమాట. మీ ఆధార్ మీద ప్రస్తుతం ఎన్ని సిమ్ములు యాక్టివ్గా ఉన్నాయో లిస్టు మొత్తం చూపిస్తుంది. అందులో మీకు తెలియని నెంబర్ ఏదైనా ఉంటే దాని పక్కనే ఉన్న not my number అని సెలెక్ట్ చేసి రిపోర్ట్ కొట్టండి. అంతే, ప్రభుత్వమే ఆ నకిలీ నెంబర్ని డిస్కనెక్ట్ చేసేస్తుంది. ఇక ఇందులో కొత్తగా చక్షు అనే ఫీచర్ వచ్చింది. మీకు లాటరీ తగిలిందని, కరెంటు బిల్ కట్టలేదని, లేదా సెక్స్టార్షన్ వంటి ఫ్రాడ్ కాల్స్ లేదా మెసేజ్లు వస్తే వెంటనే ఈ చక్షు ఆప్షన్ ద్వారా రిపోర్ట్ చేయొచ్చు. అలాగే మీరు సెకండ్ హ్యాండ్ ఫోన్ కొంటున్నారా అయితే KYM know your mobile ఆప్షన్లోకి వెళ్ళి ఆ పాత ఫోన్ IMEI number కొట్టాలి. అది దొంగిలించిన ఫోనా లేక బ్లాక్ లిస్ట్లో ఉందా అనేది కూడా తెలిసిపోతుంది. బ్లాక్ లిస్ట్ అని వస్తే ఆ ఫోన్ అస్సలు కొనకూడదు. చూశారుగా, మన రక్షణ మన చేతుల్లోనే ఉంది. ఫోన్ పోయిందని అస్సలు కంగారు పడకండి. సంచార్ సాథీ సాయంతో దాన్ని చెత్తబుట్లో వేసినట్లే చేయొచ్చు. అలాగే మన ఐడి మీద ఉన్న ఫేక్ సిమ్లను రిమూవ్ చేసుకోవచ్చు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. డిజిటల్ ఇండియాలో సురక్షితంగా ఉండండి.